కోటి సంతకాలని లేకపోతే రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళేసి హామీలు అమలు చేయట్లేదని చెప్పని మధ్యలో ప్రజల వద్దకు వెళ్ళమని చెప్పని వాళ్ళ నాయకులందరికీ చెప్పాడు. వాళ్ళ నాయకులందరూ తిరిగారు. అందుట్లో కనీసం ఒక 100 మంది అయినా సరే మాకు సంక్షేమ పథకాలు అందట్లేదు, నేను వితంతువుని, లేతే నాకు వృద్ధాప్య పింఛను, నాకు సంక్షేమ పథకాలు అందట్లేదు, లేతే మా పిల్లల్ని బడికి పంపిస్తున్నాము, మాకు 13,000 రూపాయలు పట్టలేదు, మరి ఇట్లాంటి విషయాలు, లేదు మేము బస్సులో ప్రయాణం చేస్తున్నాము, మా దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, మమ్మల్ని ప్రయాణం చేసేటప్పుడు డబ్బులు అడుగుతున్నారు అని ఈ మూడింటికి సంబంధించి ఎవరైనా ఎక్కడైనా ఇలా అడుగుతున్నారా?
లేదు.
లేదు. రైతులకు సంబంధించి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాలేదా ఈ సంవత్సరం? ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్న, గత ప్రభుత్వం కంటే అదనంగా ఇస్తున్న, పదే పదే అతను చెప్పే అబద్ధాలు చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉంది. జనాలకు కూడా అలవాటైపోయింది, అదొక కామెడీ పీస్ అయిపోయింది.